Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసా. మీకు చూపించబోయేది ఈరోజు అయితే మేక తలకాయ, అలాగే మేక కాళ్ళు అనమాట. రెండు కలిసి ఈరోజు మనం కూర వండుకుంటున్నాం. రెండు కలిసి మనకి ఈరోజు కూర వండే విధానం, కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇదిగోండి మనకి మేక కాళ్ళు, 4 కాళ్ళు అనమాట ఇవి. అలాగే మేక తలకాయ, ఇది మనకి తలకాయ అనమాట. దీనికి కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో మనకి మెదడు, తలకాయలోంటి మెదడు అనమాట. మనకి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు, దీనికి ఉల్లిపాయ అది ఎంత పడుతుంది అంటే చూపిస్తున్నాను చూడండి. ఇగో ఒక 3 ఉల్లిపాయలు మనం ముక్కలు కట్ చేసుకుని పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ 10 పచ్చిమిరపకాయలు చీరికలు కోసుకుని వండించుకోవాలి. మసాలా మనకి వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ధనియాలు, గసగసాలు, లాంగ్ మొగ్గలు, లాలిక్కాయలు, లాంగ్ మొగ్గలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, ఒక పలావ్ ఆకు, ఒక పలావ్లో పువ్వు, కొన్ని మిరియాలు ఒక స్పూను, గసగసాలు, అలాగే పలావ్లో వేసుకుంటాం కదా జాజికాయ, దాంట్లో చిన్న ముక్క అన్నమాట. మనం ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మనం తాలింపు పెట్టుకునేటప్పుడు ఒకటి ఇది, అలాగే 4 మనం కోపు తాలింపు పెట్టుకునేటప్పుడు ఈ 4 వేసుకుని కోపు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపుకి కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, నూనె, మనకి 100 గ్రాముల నూనె, 4 స్పూన్లు కారం, తగినంత సాల్ట్, 1 స్పూన్ పసుపు, 4 పచ్చిమిరపకాయలు అన్నాను కదా, ఇవేనండి కట్ చేసి పెట్టుకున్నాను నేను అది. అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మనకి ఉల్లిపాయలు మీకు చూపించాను కదా, ఉల్లిపాయలు నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మీకు చూపించిన మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర ఒక కప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు ఒక పెద్ద పాయ వెల్లుల్లిపాయ తీసుకుని వేసుకుంటే ఇది అంటే 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 100 గ్రాములు చింతపండు. గ్యాస్ వెలిగించేసుకుని మనం కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఈ కాళ్ళు ముద్ర అన్నమాట, బాగా ముద్ర కాళ్ళు. దాని మీద మనం ఏంటంటే ఓ 15 విజిల్ అన్నా రానివ్వాలి మనం. అందుకు కాబట్టి దీంట్లో మనం కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి మనం విజిల్ రానిద్దాం. కలిపేసి వేసేసుకుని మనం సగం దీనికి వేసేద్దాం. నేనైతే 4 స్పూన్లు అనమాట, చిన్న స్పూన్తో 4 స్పూన్లు మనం సగం దీనికి వేసుకుని కాళ్ళకి సగం తలకాయకి వేద్దాం. ఒక అర స్పూన్, పావు స్పూన్ పసుపు, మనకి ఇది జాగ్రత్తగా చేసుకోవాలి. విజిల్ కూడా కరెక్ట్గా కొట్టించుకోవాలి, లేకపోతే బాగా లాగిన పీకిన రాదనమాట. దాని మీద మనం విజిల్ కూడా కొంచెం ఎక్కువ కొట్టించుకుంటే మంచిది. అలాగే మరీ ఎక్కువ చూసుకుని కొట్టించుకోవాలి, ముద్రదా లేద్దా అని దాన్ని బట్టి చూసుకుని కొట్టించుకోవాలన్నమాట. ఒక గ్లాసు నీళ్ళు పోసాం, దీంట్లో సగానికి సరిపోద్ది. ఎందుకంటే మనకి విజిల్ వస్తాయి కదా, నీళ్లు అన్నీ ఎక్కువ మరుగుపోవాలన్నమాట, ఆవిరికే ఉడుకుతుంది. ఇది ఒక 15 విజిల్ని రానిద్దాం.
టికెట్ క్లారిటీ ఇవ్వలేదా?
ఈ తలకాయ మసాలా కూడా మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పెట్టించుకుందాం.
క్లారిటీ ఇవ్వలేదా?
ఎందుకంటే కోళ్ళు అవి ముద్ర కోళ్ళు అనమాట. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకున్నాయి కొనుక్కున్నాయి కాబట్టి మనకి లేత ముద్ర ఉంటుంది, రెండు కలిపి వండుతున్నాం కాబట్టి ఇది అయితే కొంచెం లేత అనమాట. తలకాయ అయితే చిన్న తలకాయ అనమాట ఇది, అది పెద్ద కోళ్ళు. దాని మీద మనం రెండు కలిపి కుక్కర్ కొట్టించేకూడదండి. ఆ విజిల్ దానికి ఎక్కువ కొట్టించి దీన్ని తక్కువ కొట్టించుకోవాలి కాబట్టి విడివిడిగా మనం కొట్టించుకుని అప్పుడు కలిపి కూర వండుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి కూడా ఇందులో వేసేద్దాం. దీంట్లో కూడా ఒక పావు స్పూను పసుపు వేద్దాం. మనం ముక్కలకి ఎక్కువగా ఒకేసారి వేసేసుకోకూడదండి, ఎందుకంటే ఉప్పు కసినంగా ఉప్పు ముక్కలు పట్టేది. లేదంటే మనం ఉత్తునే వేయకుండా వేసామంటే ముక్క సప్పదనంగా ఉంటుంది అనమాట. మనం కొంచెం దాంట్లో కొంచెం దీంట్లో వేసుకుంటే మనకి రెండాటికి ఈవిడికే సరిపోతుంది అనమాట. ఇది మనం ఇలా కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఇదేంటంటే మనం దీన్ని గ్రేవీ కూడా తయారు చేసేసుకుందాం. మనం ఈ లోపల ఇది విజిల్ వస్తుంది కదా, మనకి విజిల్ వచ్చి ఆవిరిపోయే లోపల మనం ఈ గ్రేవీని అంతా తయారు చేసేసుకుని మనం మళ్ళీ అది ఇది కలిపి వండుకుందాం.
అదే రేపు ఏమన్నా కరెక్ట్గా ఏమన్నా పనుందా?
కొంచెంసేపు మనం మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
లేదు, ఒరే కాదురా.
చేయి కడిగేసుకుందాం.
కర్రీలన్నీ వండేసి ఇప్పుడు దాకా వర్షంలో తడిసి తిప్పుకొని కూర్చున్నాను బాబు. వర్షం పడతానే ఉందా?
ఇందాక తడిగా ఉంది కదా అలాగని పొయ్యి మీద పెట్టేసి చూసి ఉంచాను, వేడెక్కేసి ఉండి వచ్చేసాను. అది మర్చిపోయి ఉత్తిదే కదా అనుకుని కొట్టేసుకున్నాను అనమాట.
మనం ఇప్పుడు నూనె అయితే పోసేసుకుంటున్నాం. మనకి నూనె కాగాక మనం ఈ కోకులు అన్నాం కదా, ఒక పలావ్ పువ్వు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లాంగ మొక్కలు, ఒకటి లాలిక్కాయ, మనకి పలావులో ఆకు, వీటిని పెట్టి మనం తాలింపులో కూడా వేసుకుందాం.
జాగ్రత్తగా జాగ్రత్తగా రండి. త్వరగా. కదా.
అలాగే 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా మనం వేయాలి. మనకి కోపు అయితే వేగింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మనకి పచ్చిమిరపకాయలు కూడా వేగినాయి కదా, మనం ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం వేగనిద్దాం. మనకి ఉల్లిపాయ అయితే వేగింది. ఈసారి మనం మసాలా కూడా వేసుకుందాం. ఇది కూడా కొంచెం వేగనిద్దాం. ఇదేదో అనుకోకుండా పేస్ట్ రాసుకున్నాను, ఇప్పుడు గిన్నె కొట్టుకుంటే కాలిపోయింది కదా. మా ఆడవాళ్ళకి ఇలాంటివన్నీ కొల్లిపల్లి కొంచెం కట్ అవ్వడం, ఇలా కాలిపోవడం అన్నది భగవంతుడు పెట్టిందేమో తెలీదు, కానీ మండిపోతుందండి. బాగా గట్టిగా పట్టేసుకున్నానేమో, ఇదంతా ఎర్రగా వచ్చేసింది. సాల్ట్, కొద్దిసేపు మూత పెడదాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాం. మనకేమో చెయ్యేమో ఈ చేతితోటి అలవాటు తిప్పడం, ఈ చెయ్యేమో వేడి తగిలితే ఇబ్బంది.
మనం ఈసారి మసాలా కదా ఇది కూడా వేసేసుకుని కొద్దిగా వేసుకుందాం. కొద్దిసేపు మగ్గనిద్దాం. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా జ్యూస్ తీసేసుకుని వండించుకుందాం. ఇది మనకు మగ్గింది. అయితే మనకి విజిల్ వచ్చేసింది కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇది అది కలిపి మనం రెడీ చేసేసుకుందాం. ఇది ఇందులో వేసేసుకుందాం. మనం చింతపండు కూడా జ్యూస్ తీసి ఉంచేసుకున్నాం కదా, ఇది కూడా పోసేసుకుందాం. మనం ఇప్పుడు ఈ తలకాయ కాళ్ళు రెండు కలిపేసాం కదా. ముందైతే నేను కాళ్ళు ప్రత్యేకంగా ఒక 10 విజిల్లు రానిచ్చాను. ఇప్పుడు తలకాయ మాది కూడా వేసేసాం కదా, తలకాయ మాసం కూడా. ఇప్పుడు ఇది మళ్ళీ అది ఇది కలిపి మళ్ళీ ఇంకొక 5 విజిల్ని రానిద్దాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం. మనం కొంచెం వాటర్ వేసుకుందాం. అలాగే మనకి ఇందులో మెదడు ఉంది కదా, మనకి తలకాయది మెదడు ఉంది కదా, ఇది కూడా ఇందులో మనం ఇలాగా వేసేసుకుందాం. కొంచెం దీనికి కూడా కొంత ఉప్పు కారం పులుపు అన్నీ చక్కగా పడుతుంది అనమాట. కొంచెం ఇలా కలుపుకుంటే ఇంకా మళ్ళీ ఒక 5 విజిల్ రానిచ్చాక అప్పుడు మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనకైతే 5 విజిల్ అయితే వచ్చేసినాయి. ఈసారి గ్యాస్ అయితే మనం కట్టేసుకుందాం. ఇప్పుడు ఆవిరిపోయాక తీద్దాం మూత. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత నూనె అది పైకి తగిలింది.
మనం ఇందులో అయితే మెదడు వేసుకున్నాం కదా, ఇందులోనే ఇది పక్కకు తీసేద్దాం. ఎందుకంటే మళ్ళీ ఇందులోని మనం కలిపేటప్పుడు ముక్క ముక్కలు అయిపోయి పేస్ట్ అయిపోద్ది అనమాట. తలకాయ కాళ్ళు కలిపి మనకి చాలా సేవ కింద పెట్టాను. కానీ మనం మరీ పలసనా కాదు, మరీ చిక్కగా కాకుండా ఉందన్నమాట. చక్కగా మనకి బాగుంటుంది ఇలాగా. అంటే మనకి కూర అయితే రెడీ అయిపోయింది. మనం కొంచెం కొత్తిమీర కూడా జల్లేసుకుందాం. ఒకసారి మనం వేరే బౌల్లో కూడా తీసుకుందాం. కొద్దిగా కూడా చూద్దాం. చాలా బాగుందండి. అన్ని పులుపు ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయి మొత్తం మనం ఇందులోనే వేసేసుకుందాం. మనం మెదడు కూడా చక్కగా మధ్యలో పెట్టేసుకుందాం. కూర అయితే సూపర్గా వచ్చేసింది. చూసారా, మేక తలకాయ అలాగే కాళ్ళు కలిపి మనం కూర వండుకున్నాం. చాలా బాగా వచ్చింది, మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్గా కూడా వచ్చిందనమాట. ఓకే అండి.